Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. నేనైతే ఈరోజు మా అన్నయ్య వాళ్ళది గృహప్రవేశం మరియు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే వెళ్ళానన్నమాట. ఇప్పుడు ఆ హౌస్ ఎలా ఉంది ఏంటి, మా అన్నయ్యని వదిన్ని మా అమ్మ మా నాన్నని ఇప్పుడు దాకా నేను ఎప్పుడు కూడా చూపించలేదు కాబట్టి మా అక్కని అందరినీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. లేట్ చేయకుండా వీడియోని ఫుల్గా అయితే చూసేయండి, చివరి వరకు చూడండి. ఇల్లు కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా పాజిటివిటీతో అయితే ఉంది. ఇంట్లోకి అడుగు పెట్టంగానే కూడా చాలా అంటే చాలా బాగుంది. వెంటిలేషన్ కానీ గ్రీనరీ కానీ చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా ఇల్లు అనేది చాలా బాగా నచ్చుతుంది. ఎక్కడైనా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం ఏమనుకోకండి, ఎందుకంటే ఈరోజే ఫంక్షన్ కాబట్టి కొంచెం అలా అయితే ఉంది. కానీ హౌస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎవరికైనా సరే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందేమో చూడండి. ఇదైతే మాత్రం మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాక ఇలా అయితే ఉంటుంది. ఇది మెయిన్ ద్వారం. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ హాల్ అనమాట. హాల్లోనే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయితే వాళ్ళు చేసుకున్నారు. వ్రతం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. మనం ఎప్పుడైనా సరే మ్యారేజెస్ అయినా కొత్తగా ఇల్లు కట్టుకున్నా సరే ఎటువంటి దోషాలు అనేది లేకుండా అంతా కూడా మంచి జరగాలి అని చెప్పి మనం వ్రతం అయితే చేసుకుంటాం కదా. అలాగే వాళ్ళు కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయితే చేసుకున్నారు. వీళ్ళు వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. అందరు కూడా హాయ్ చెప్తున్నారు. నాకు ఫస్ట్గా బాగా నచ్చింది ఏంటి అంటే మంచిగా వెంటిలేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరే చూస్తున్నారు కదా ఎంత క్లారిటీగా అయితే ఉంది. అక్కడ అసలుకి లైట్స్ కూడా అయితే ఆన్ చేయలేదు. ఇది మొత్తం కూడా చుట్టూ విండోస్ నుంచి మెయిన్ డోర్స్ నుంచి వచ్చే వెంటిలేషన్ మాత్రమే. హౌసెస్ అంటే ఇలా ఉండాలి అనేది నాకైతే అనిపించింది. హాల్ నుంచి మనం కొంచెం లెఫ్ట్ తీసుకుంటే మెయిన్గా అయితే కొన్ని సెల్ఫ్స్ అయితే ఉన్నాయి. మనం వీటిని ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు అవసరాన్ని బట్టి. రైట్ తీసుకుంటే బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్స్ అన్నీ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. ఇవైతే మెయిన్ సెల్ఫ్స్, బీరువాకి అన్నిటికి కూడా సెల్ఫ్స్ అయితే ఇలా అయితే ఇచ్చారనమాట. ఇంకా ఏంటంటే ఇంటికి చాలా వర్క్ అయితే ఉంది. ఏంటంటే శ్రావణ మాసంలో మంచి రోజులు కాబట్టి ఈ టైంలో కొంచెం వ్రతం చేయించుకొని ముందు ఇంట్లో కనుక వెళ్ళాము వ్రతం చేయించుకొని అంటే చిన్నగా అయినా సరే వర్క్ అనేది ఫినిష్ చేసుకోవచ్చు కదా అన్నట్లయితే వాళ్ళు ముందుగా అయితే వచ్చేసారనమాట. చూసారు కదా, విండోస్ నుంచి మనం బయటకు చూసామంటే ఆ గ్రీనరీ చెట్లు కానీ ఎంత బాగుందో. మనకి ఫస్ట్ ఏంటంటే మనము మూడ్ అనేది అప్సెట్ అయినప్పుడు గ్రీనరీ చూసామంటే వెంటనే మనం పాజిటివ్ వైబ్స్లోకి అయితే వస్తామన్నమాట. ఇప్పుడు మనం నేను చూపించింది ఫస్ట్ బెడ్రూము. ఈ సెల్ఫ్స్ తీసుకొని ఇట్లాగా మనం స్ట్రైట్గానే వేరే బెడ్రూమ్ అనమాట. ఇది సెకండ్ బెడ్రూము. ఇది కూడా అటాచ్డే అనమాట. ప్రతిదీ కూడా బెడ్రూమ్ని అటాచ్డ్ వాష్రూమ్స్తోనే ఉంది. చాలా అంటే చాలా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చినాయి. చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. మనకి ఇందులో ఎటువంటి డోకా లేదు. నేను ఇప్పుడైతే లైట్స్ అయితే ఆన్ చేశాను అనమాట బెడ్రూమ్లోకి వచ్చేసరికి. కానీ నేను రాకముందే అక్కడైతే చాలా వెంటిలేషన్ ఉంది. కానీ కెమెరాకి కొంచెం కావాల్సి వస్తుందేమో అనేది లైట్ అయితే ఆన్ చేస్తాను. చూసారు కదా, ఈ విండోస్లో నుంచి చూస్తే వేరే వైపు అరటి చెట్లు, కొన్ని బర్డ్స్ కానీ ఎగురుతున్నట్టు చాలా అంటే చాలా బాగా ఉంది. ఇలా ఉన్నప్పుడు మనకి మనం ఎంత సిటీస్లో ఉన్నా సరే ఇలా మన చుట్టుపక్కల గ్రీనరీ కనిపించింది అంటే మనకు ఒక పల్లెటూరు వాతావరణం అయితే ఉంటుందన్నమాట. మనం ఎంత స్ట్రెస్గా ఫీల్ అయినా సరే అలాంటి చూసినప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ మన బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యే ముందుగా అనమాట, ఇక్కడ కొంచెం మనకి షోగా మనం ఏమైనా పెట్టుకోవచ్చు. అంటే ఏదైనా ఇప్పుడు చాలా చాలా వస్తున్నాయి కదా, చిన్న చిన్న దేవుని బొమ్మలని కానీ, టాయ్స్ కానీ, చిన్న చిన్న ట్రీస్ కానీ, బ్యాంబూస్ ట్రీస్ అలాంటివి పెట్టుకుంటే చాలా లుక్ అయితే వస్తుంది. ఇదైతే మాత్రం కిచెన్. ఇక్కడ ఏంటంటే కిచెన్లోనే మనం డైనింగ్ టేబుల్ కూడా యూస్ చేసుకునేలాగా అయితే పెద్దగా అయితే కిచెన్ అనేది తీసుకున్నారనమాట, కట్టించారు. చాలా అంటే చాలా బాగుంది. మనం ఇంకా హాల్ అనేది కేవలం మనము సిట్టింగ్ ఏరియాస్కి మాత్రం సరిపోతుంది. మనకి కిచెన్లోనే మనకి అంతా కూడా ఓపెన్గా అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కిచెన్. ఇక్కడ వచ్చేసరికి మా అన్నయ్య వదిన అనమాట వ్రతం అయితే చేసుకుంటున్నారు. వాళ్ళైతే మాత్రం ఫుల్ హ్యాపీ. వాళ్ళని చూసి మేమైతే ఇంకా హ్యాపీ. ఏంటంటే మనకి ఏముంది అనేది కాదండి, మనల్ని చూసి ఎంత ప్రేమగా ఆప్యాయంగా పలకరించారు, మన కోసం వీళ్ళు ఉన్నారు అనే నాలుగు మాటలు, ఆ ప్రేమ అనేది చాలు. మాకైతే అక్కడ చాలా కంఫర్టబుల్గా అయితే అనిపించింది. ఆ ప్రేమ మాకు దొరికింది, మా ప్రేమ వాళ్ళకి దొరికింది, అది చాలు. వీళ్ళు వచ్చేసరికి మా పెద్దమ్మ పెదనాన్న అనమాట. పక్కన ఉన్నది మా అమ్మ మా నాన్న. వాళ్ళైతే మాత్రం ఫస్ట్ నుంచి కూడా చాలా అంటే చాలా క్లోజ్గా అయితే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటారు. మా మరిది అంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్. వాళ్ళైతే చూసి నవ్వుతూ ఉన్నారు. తినైతే మా చెల్లి అనమాట. తిను కూడా ఇంకొక చెల్లి. వ్రతం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అందరం అయితే వెళ్ళాము. ఏంటంటే మనకి నెగ్లిజెన్స్గా ఉండే వాళ్ళకి వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ మనం అంటే ఇష్టపడే వాళ్ళకి మనం టైం చూసుకొని మరీ వెళ్ళామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా వెళ్ళడానికి మీరు కూడా ట్రై చేయండి. మేమైతే మాత్రం చాలా ఇష్టంగా వెళ్ళాము. వాళ్ళు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట. నాకు అది చూసి ఇంకా హ్యాపీగా అయితే అనిపించింది. ఒకేసారి 2 స్టేర్స్ అయితే వేశారు. ఇప్పుడు దాకా నేను చూపించింది అయితే ఫస్ట్ అనమాట. ఇప్పుడు నేను చూపించేది సెకండ్ ఫ్లోర్. ఈ ఫ్లోర్ కూడా వచ్చేసరికి ఏంటంటే మనకి ఎంట్రన్స్లోనే కిచెన్ అయితే ఉంటుంది. మనకి స్టార్టింగ్లో ఏంటంటే ఎంట్రన్స్లోనే హాల్ అనేది వస్తుందన్నమాట. హాల్లో నుంచి మనం కిచెన్లోకి అయితే వెళ్తాం. ఇక్కడ ఏంటంటే ఎంట్రన్స్లోనే కిచెన్ అనేది ఉంటుంది. ఇక్కడ మరీ పెద్ద కిచెన్ అయితే కాదు, నార్మల్గా మనకి కిచెన్స్ అయితే ఎలా ఉంటాయో మనకి వంట చేసుకోవడానికి అలా సరిపోతుంది.
కింద కిచెన్ ఏంటంటే మనకి డైనింగ్ టేబుల్ కూడా అక్కడే వేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి నార్మల్ కిచెన్. మొత్తం కిచెన్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ప్రతి రూము ప్రతి ఒక్కటి నచ్చింది ఇక్కడ ఇంట్లో అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా సరే ఇలా కట్టుకోవాలి అనుకుంటే ఫుల్గా అయితే చూడండి. మీకేమైనా నచ్చితే ఇలా కూడా మీరు కట్టుకోవచ్చు. కిచెన్ నుంచి కొంచెం ముందుకు వస్తే పూజ గది అనమాట. మనకి సరిపోతుంది. మనకి ఎప్పుడైనా పూజ గది అనేది సపరేట్గా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇక్కడైతే కిచెన్ పక్కన పూజ గది అయితే వచ్చిందనమాట. అలా నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే హాల్. ఇక్కడికి వచ్చేసరికి హాల్ అనేది బాగా పెద్దగా అయితే వచ్చింది. ఇక్కడ సేమ్ అలానే మనం కింద ఎలా అయితే షోగా మనం వాడుకునే వస్తువులు పెట్టుకోవడానికి ఎలా అయితే కట్టించుకున్నామో సేమ్ పైన కూడా అలానే కట్టించుకున్నాం అనమాట. ఇక్కడ ఇలా పెట్టుకోవడం వల్ల ఆ ఇంటికే లుక్ అనేది వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి మనం టీవీ అవి ఏదైనా పెట్టుకోవడానికి అయితే మనకు సరిపోతుంది అనమాట. మన హాల్లో ఎక్కువ మెయిన్గా టీవీ అయితే మనం చూస్తూ ఉంటాం కాబట్టి టీవీ అలా పెట్టుకోవడానికి కొన్ని సెల్ఫ్స్ అయితే ఉన్నాయి. ఇంకేమైనా మనం యూస్ చేసుకోవచ్చు మనం వాడుకునే దాన్ని బట్టి. అలాగా ఇదైతే మాత్రం హాల్ అనమాట. హాల్ నుంచి మనం ఇట్లాగా మనం కొంచెం ముందుకు వచ్చాము అంటే సైడ్కి బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. రెండు కూడా మాస్టర్ బెడ్రూమ్స్ అనమాట. పెద్ద బెడ్రూమ్సే. ఇవి కూడా అటాచ్డ్ అనమాట. ఇక్కడ కూడా చూసుకుంటే మీరు విండోస్లో నుంచి చెట్లు అయితే చాలా అంటే చాలా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఇంటికి ప్లస్ పాయింట్ ఏంటి అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెంటిలేషన్ ఒకటి, గ్రీనరీ ఒకటి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ఇంటి చుట్టూరు కూడా చెట్లు అనేవి చాలా బాగున్నాయి. మీకు కింద ఇంట్లో నుంచి కూడా చూపించాను కదా, మనం పైన ఇంట్లో కూడా వచ్చి చూసాము అంటే చూసారా, అరటి చెట్లు, వేప చెట్లు అని అన్ని రకాల చెట్లు, మునగ చెట్లు, అన్ని చెట్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది హౌస్ అనేది. కట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇలా కట్టుకుంటే మాత్రం ఫుల్ హ్యాపీగా అయితే మీరు ఫీల్ అవుతారనమాట. కొంచెం పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఆ బెడ్రూమ్లో నుంచి మనం కొంచెం ముందుకు వచ్చామంటే ఎదురెదురుగానే ఉన్నాయి బెడ్రూమ్స్ అనేవి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కూడా same attached bathroom, shelves same అంతే అనమాట. అన్నీ కూడా మాస్టర్ బెడ్రూమ్స్ లాగా పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి. హాల్ కానీ అంతా కూడా చాలా అంటే చాలా నీట్గా చాలా బాగా చేశారు. ఇక్కడ కూడా వెంటిలేషన్ బాగుంది. ఇక్కడైతే మా అమ్మ పెద్దమ్మ అయితే మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. చూస్తే మీరు గమనిస్తే వెనక వైపు కూడా చెట్లే ఉంటాయి. ఇప్పుడు నేను పక్కన చూపిస్తాను చూడండి, ఇక్కడ కూడా చెట్లే అనమాట. నాకైతే ఎందుకంటే ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే నాకు ఇలా ఉంటే ఇష్టం కాబట్టి అలా అయితే చెప్తున్నాను. మీకు కనుక మా అన్నయ్య వాళ్ళ హౌస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Bhavani marripudi YouTube.